హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను CEO and homeopathy doctor Fidicus homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే బార్తోలిన్ సిస్ట్ లేకపోతే బార్తోలిన్ యాబ్సెస్లో పెయిన్ కిల్లర్స్ కానీ యాంటీబయాటిక్స్ కానీ వాడితే ఎన్ని నష్టాలు ఉన్నాయి. సో పెయిన్ కిల్లర్స్ కానీ యాంటీబయాటిక్స్ కానీ ఎవరు రాస్తారు? మన ఇంగ్లీష్ మెడిసిన్ డాక్టర్స్, లేకపోతే అలోపతిక్ డాక్టర్స్ అంటాము, వెస్ట్రన్ మెడిసిన్ డాక్టర్స్ అంటాము, లేకపోతే మీ ఇంటి దగ్గర ఉన్న ఒక క్లినిక్లో ఉన్న డాక్టరు, ఒక గైనకాలజిస్టు, ఒక కార్పొరేట్ హాస్పిటల్, వీళ్ళ దగ్గరికి అంతా వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చేవి బార్తోలిన్ సిస్ట్ కానీ బార్తోలిన్ యాబ్సెస్ కానీ ఇచ్చే మందుల్ని పెయిన్ కిల్లర్స్ అండ్ యాంటీబయాటిక్స్ అంటాం అనమాట. ఆ పెయిన్ కిల్లర్స్ యాంటీబయాటిక్స్ వల్ల ఎంత నష్టం జరుగుతుంది, దానికి ఆల్టర్నేటివ్గా హోమియోపతిలో ఎట్లాంటి మెడిసిన్స్ ఉన్నాయి అని మనము క్లియర్గా తెలుసుకుందాం. దానికంటే ముందు అసలు బార్తోలిన్ సిస్ట్ అంటే ఏంటి అని ఫస్ట్ తెలుసుకుందాం. సో బార్తోలిన్ సిస్ట్ అంటే ఏంటంటే విమెన్ యొక్క వజైనల్ ఏరియా, ఇది వజైనల్ ఏరియా అనమాట. ఇది వజైనా, ఇది వాళ్ళకి ఆ వజైనాకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఒక రెండు గ్లాండ్స్ ఉంటాయన్నమాట. దీన్ని ఏమంటామంటే బార్తోలిన్ గ్లాండ్స్ అంటాం. ఈ బార్తోలిన్ గ్లాండ్స్కి చిన్న డక్ట్ ఉంది చూడండి, ఒక పైప్ లాగా ఉంది, దాన్ని బార్తోలిన్ డక్ట్ అంటాము. ఇది వచ్చి ఈ విమెన్స్ వజైనల్ ఏరియా పక్కనే ఓపెన్ అవుతుంది అనమాట. సో దీన్ని బార్తోలిన్ గ్లాండ్ అని చెప్తామన్నమాట. సో ఎప్పుడైతే ఈ డక్ట్ ఇక్కడ బ్లాక్ అయిపోయి ఇక్కడ సెక్రీషన్స్ అన్ని నిండిపోయి, అంటే ఫ్లూయిడ్ అంతా ఇక్కడ అక్యుములేట్ అయిపోయి ఇది ఇన్ఫెక్ట్ అవుతుందో అప్పుడు ఇలా మారుతుంది అనమాట. ఇది చూడండి, ఇది నార్మల్ సైడ్, ఇది నార్మల్ బార్తోలిన్ గ్లాండ్, ఇది ఇన్ఫెక్టెడ్ బార్తోలిన్ గ్లాండ్, దీన్ని ఇన్ఫెక్టెడ్ Bartholin cyst అంటా ఉన్నారు. ఎప్పుడైతే ఇలా మారుతుందో ఇది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది, చాలా వేడిగా ఉంటుంది. అదేవిధంగా టెండర్నెస్, ఇక్కడ టచ్ చేస్తే చాలా పెయిన్ వస్తుంది అనమాట. సో విమెన్ ఆ టైంలో కూర్చోలేరు, పడుకోలేరు, చాలా పెయిన్గా ఉంటుంది, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు. కొంతమంది ఎలా డిస్క్రైబ్ చేస్తారు ఈ పెయిన్ అంటే వాళ్ళకు సూసైడ్ చేసుకోవాల్సినంత పెయిన్ ఉందని చెప్తుంటారు అనమాట. దీన్ని Bartholin cyst or Bartholin abscess అంటారు. సో ఇది చాలా అక్యూట్ కండిషన్. అక్యూట్ కండిషన్ అంటే సడన్గా వచ్చి పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. దీనికి అసలు యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ వాడితే ఏం డిసడ్వాంటేజెస్ ఉన్నాయని మనం ఫస్ట్ తెలుసుకుందాం. సో మనం బార్తోలిన్ గ్లాండ్, బార్తోలిన్ యాబ్సెస్ వచ్చినప్పుడు పెయిన్ కిల్లర్స్ కానీ యాంటీబయాటిక్స్ వాడితే ఏమేమి నష్టాలు ఉన్నాయి? ఫస్ట్ వచ్చి వెరీ లో సక్సెస్. సో మీరు యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ వాడితే సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. సక్సెస్ రేట్ అంటే ఏంటి? ఒకటి, మీకు అక్యూట్గా వచ్చినప్పుడు తగ్గాలి, తగ్గిన తర్వాత మళ్ళీ మళ్ళీ రాకూడదు అనమాట. సో దాన్ని సక్సెస్ అంటాం. బట్ అది ఈ పెయిన్ కిల్లర్స్ వల్ల, యాంటీబయాటిక్స్ వాడడం వల్ల అంత సక్సెస్గా ఉండదు. సో మళ్ళీ మళ్ళీ వస్తుంది, పెయిన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే రీఅకరెన్స్. సో ఫస్ట్ మనం ట్రీట్మెంట్ తీసుకునేందుకు, ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత వచ్చి తగ్గిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ రాకూడదు. బట్ మీరు ఎప్పుడైతే పెయిన్ కిల్లర్స్, యాంటీబయాటిక్స్ వాడతారో అది ఏమవుతుందంటే బార్తోలిన్ యాబ్సెస్ అనేది తగ్గిపోతుంది. సో ఆ కంప్లీట్గా క్యూర్ కాదనమాట. ఏదైతే ఆ సిస్ట్ ఉందో ఆ సిస్ట్ కొంచెం చిన్నగా అవుతుంది, కంప్లీట్గా పోదు. పస్ అంతా బయటకు వచ్చేసి ఓపెన్ అయిపోయి పస్ బయటికి పోదు అనమాట, అది లోపలనే ఉండిపోయి ఎప్పుడైతే మీరు యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్ స్టాప్ చేస్తారో మళ్ళీ అక్కడ బ్యాక్టీరియా డెవలప్ అయ్యి అది మళ్ళీ వస్తుంది అనమాట. రికరెంట్గా జరుగుతూ ఉంటుంది. సో కొంతమంది విమెన్ ఏం చెప్తారంటే మాకు 30 ఇయర్స్ నుంచి సార్ ఎవ్రీ మంత్ వస్తుంది, లేకపోతే ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి వస్తుంది, ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి వస్తుంది, లేకపోతే ఎవ్రీ ఇయర్ మాకు వస్తుంది సార్, మాకు 30 ఇయర్స్ నుంచి జరుగుతుంది ఈ విధంగా అని చెప్పే వాళ్ళు కూడా ఉంటారనమాట. అది reoccurrence. Acute becomes chronic. So మీరు యంగ్ విమెన్ లేకపోతే మీకు జీవితంలో ఫస్ట్ టైం వచ్చింది, మీరు అప్పుడు కన్నా హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోకుండా పెయిన్ కిల్లర్స్, యాంటీబయాటిక్స్ వాడితే ఏమవుతుందంటే ఇది రెకరెంట్గా మారిపోతుంది, క్రానిక్గా మారిపోతుంది. క్రానిక్గా అంటే ఏంటి? సో వచ్చి పోవాల్సిన డిసీజ్ ఏమవుతుందంటే ఎవ్రీ 3 మంత్స్కి రావడం, ఎవ్రీ 6 మంత్స్కి రావడం, ఎవ్రీ ఇయర్ రావడం, ఇట్లా కొన్ని సంవత్సరాలు కొంతమంది ఉమెన్ 20-30 ఇయర్స్ నుంచి బాధపడే వాళ్ళు కూడా ఇది అక్యూట్ కండిషన్లోనే మీరు హోమియోపతి తీసుకోకపోతే పెయిన్ కిల్లర్స్, యాంటీబయాటిక్స్ వాడితే ఏమవుతుందంటే క్రానిక్గా మారిపోతుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే క్రానిక్గా మారిపోయి రెకరింగ్ మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో దీనివల్ల మనకు పెయిన్ కిల్లర్స్, యాంటీబయాటిక్స్ వల్ల మీకు తెలుసు ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయని. సో ఆ సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ వస్తుంటాయి అనమాట. డిస్కంఫర్ట్ అండ్ యాంగ్షియస్నెస్, చాలా డిస్కంఫర్ట్ ఉంటుంది, పెయిన్ ఉంటుంది, స్వెల్లింగ్ ఉంటుంది. సో అక్కడ ముట్టానే టెండర్నెస్ ఉంటుంది, కూర్చోవడానికి ప్రాబ్లం అవుతుంది, పడుకోవడానికి ప్రాబ్లం అవుతుంది. సో ఏదన్నా మీ వర్క్ చేసుకోవడానికి ప్రాబ్లం అవుతుంది, ఆఫీస్లో ప్రాబ్లం అవుతుంది. అంతేకాకుండా ఎస్పెషల్లీ యంగ్ ఉమెన్, సెక్షువల్గా యాక్టివ్గా ఉన్న విమెన్లో ఏమవుతుందంటే పార్ట్నర్కి మీకు మధ్యలో ప్రాబ్లమ్స్ రావడము, ఎందుకంటే ఎవ్రీ టైం మీరు పెయిన్లో ఉంటారు. సో మీ సెక్స్ లైఫ్ అనేది కూడా అంత ఎంజాయబుల్గా ఉండదు. సో అది మేజర్గా చూసే డిస్కంఫర్ట్. అంతేకాకుండా ఇవన్నీ ఫిజికల్ ప్రాబ్లమ్స్ అన్నీ సైకలాజికల్ ప్రాబ్లమ్స్గా మారుతాయి. మీ వర్క్ ప్లేస్లో మీరు యాంగ్షియస్గా ఉంటారు, సరిగా పర్ఫామ్ చేయలేరు. సో మీ ఇంట్లో మీ పనులు మీరు సరిగా చేసుకోలేరు, మీ సెక్షువల్ యాక్టివిటీ సరిగా చేసుకోలేరు. దీనివల్ల ఏంటంటే చాలా యాంగ్షియస్, డిప్రెషన్లో ఉన్న పేషెంట్స్ కూడా మా దగ్గర చాలామంది వస్తారు ఈ రికరెంట్ బార్తోలిన్ సిస్ట్ ఉండడం వల్ల. నెక్స్ట్ సైడ్ ఎఫెక్ట్స్ ఏముంటాయి? సో మనకు అందరికీ తెలుసు పెయిన్ కిల్లర్స్, యాంటీబయాటిక్స్ వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అది మీ లివర్ని డ్యామేజ్ చేయొచ్చు, లేకపోతే మీ కిడ్నీని డ్యామేజ్ చేయొచ్చు, లేకపోతే మీ నర్వ్స్ని, మీ నరాలని దెబ్బతీయచ్చు. అదేవిధంగా ఆకలి తగ్గిపోతుంది. ఒక్కొక్కసారి ఏంటంటే ఈ పెయిన్ కిల్లర్స్ అడిక్ట్ అయిపోయిన వాళ్ళని కూడా మనం చాలామంది చూస్తుంటాం అనమాట. చాలా డిసడ్వాంటేజెస్ ఉన్నాయి మనకి పెయిన్ కిల్లర్స్, యాంటీబయాటిక్స్, ఎస్పెషల్లీ మనకు ఈ బార్తోలిన్ సిస్ట్లో. ఈ పెయిన్ కిల్లర్స్, యాంటీబయాటిక్స్ అనేవి చెడ్డవి కాదు, బట్ బార్తోలిన్ సిస్ట్లో ఈ పర్టికులర్ కాంటెక్స్లో మంచిది కాదంతే. నెక్స్ట్ సివియర్ కాంప్లికేషన్స్కి వచ్చేటప్పటికి సెల్యులైటిస్, సెప్సిస్ అంటాం అనమాట. సెల్యులైటిస్ అంటే ఏంటంటే అక్కడ ఉండాల్సిన ఇన్ఫెక్షన్ చుట్టుపక్కల టిష్యూస్లోకి వెళ్తుంది అనమాట. అంటే ఆ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ కావడాన్ని, బాడీలోకి స్ప్రెడ్ కావడాన్ని సెల్యులైటిస్ అంటారు. ఒక్కసారి బాడీలోకి స్ప్రెడ్ అయ్యి ఆ ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ అంటే అక్కడ నుంచి వచ్చే రిలీజ్ అయ్యే కెమికల్స్ మీ బ్లడ్లోకి ఎంటర్ అయ్యి మీ ఎంటైర్ సిస్టమ్ని డ్యామేజ్ చేస్తాయి, దాన్ని సెప్సిస్ అంటారనమాట. సో ఈ కాంప్లికేషన్స్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఫైనల్గా ఏంటంటే ల్యాండింగ్ ఇంటూ సర్జరీ. మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సర్జరీస్ ఉన్నాయి. ఫస్ట్ ఇన్సిషన్ అండ్ డ్రైనేజ్ అంటాం, మార్సుపియలైజేషన్ అంటాం, లేకపోతే సిస్ట్ ఎక్సిషన్ అంటాం అనమాట. So first incision and drainage చేస్తారు, అది సక్సెస్ కాకపోతే మార్సుపియలైజేషన్ అంటారు, అది సక్సెస్ కాకపోతే సిస్ట్ ఎక్సిషన్ అంటారు అనమాట. సో దానికి లింక్స్ కూడా మేము కింద పెడతాము, దానిపైన కూడా వీడియోస్ చూసాను, ఆ లింక్స్ చూడండి. బట్ సర్జరీ అనేది సొల్యూషన్ కాదు. ఎందుకంటే సర్జరీలో ఏం చేస్తారు, గ్లాండ్ని డ్యామేజ్ చేస్తారు, గ్లాండ్ని కంప్లీట్గా రిమూవ్ చేస్తారు. సో ఎందుకు సర్జరీ చేసి గ్లాండ్ని తీసేయకూడదు అంటే ఇది బార్తోలిన్ గ్లాండ్ అనేది చాలా ఇంపార్టెంట్ గ్లాండ్. ఎందుకంటే అది రెండు పనులు చేస్తుంది. ఒకటి, హ్యూమన్ యొక్క వజైనల్ ఏరియాని మాయిశ్చర్గా అంటే బాగా తేమగా పెట్టి ఇన్ఫెక్షన్ లోపలికి పోకుండా కాపాడుతుంది, వజైనల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. రెండో పని ఏంటంటే విమెన్ ఎప్పుడైతే సెక్షువల్గా ఎగ్జైట్ అవుతారో ఎక్కువ క్వాంటిటీలో బార్తోలిన్ ఫ్లూయిడ్ రిలీజ్ అయ్యి అది చాలా స్మూత్గా జిగటగా ఉంటుంది అన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి సెక్షువల్ ఇంటర్కోర్స్లో పెయిన్ రాకుండా ఫ్రిక్షన్ని తగ్గిస్తుంది అనమాట. అందుకు బార్తోలిన్ గ్లాండ్ అనేది చాలా ఇంపార్టెంట్ విమెన్ యొక్క సెక్షువల్ లైఫ్లో. దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో తీసేయకూడదు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా తీసేయకుండా. సో నాకు సమ్ థౌజండ్స్ ఆఫ్ పేషెంట్స్ వచ్చారు. ఈ పేషెంట్స్లో ఏ పేషెంట్ ఇంతవరకు సర్జరీకి వెళ్ళలేదు, ఒకరో ఇద్దరు సమ్ థౌజండ్స్ ఆఫ్ పేషెంట్స్ వెళ్ళారు. అది ఆ గైనకాలజిస్టులు భయపెట్టడం వల్ల వెళ్ళారు. అంత సక్సెస్ రేట్ ఉంటుంది హోమియోపతిలో బార్తోలిన్ సిస్ట్లో. సో మనం క్లియర్గా చూద్దాం హోమియోపతి ఎలా హెల్ప్ చేస్తుంది మీకు బార్తోలిన్ సిస్ట్లోని నెక్స్ట్ స్లైడ్లో చూద్దాం. హోమియోపతి ట్రీట్మెంట్ ఎలా పనిచేస్తుంది? ఫస్ట్ మీకు బార్తోలిన్ సిస్ట్ వచ్చిందనుకోండి, ఫస్ట్ హోమియోపతి ఏం ట్రై చేస్తుందంటే క్యూర్. క్యూర్ అంటే ఏంటి? మీకు సిస్ట్ రాకముందు ఎలా ఉందో, ఎంత నార్మల్గా ఉందో ఆ స్టేజ్కి తీసుకొని వెళ్ళడం అనమాట. కంప్లీట్గా మీకు వచ్చిన చేంజెస్, అక్కడ పెయిన్ కానీ, స్వెల్లింగ్ కానీ, రెడ్నెస్ కానీ, అదేవిధంగా టెండర్నెస్ కానీ, పస్ ఫార్మేషన్ కానీ, పస్ అంతా బయటకు వచ్చేసి నార్మల్గా మీరు ముందు ఎలా ఉన్నారో నార్మల్ స్టేట్కి తీసుకెళ్ళడాన్ని మనము క్యూర్ అని చెప్తామన్నమాట. అది హోమియోపతిలో ఆల్మోస్ట్ చాలామందికి క్యూర్ అనేది అవుతుంది. ఒక్కసారి క్యూర్ అయిపోయినాక నెక్స్ట్ ఏమి ఉండాలి? ప్రివెన్షన్ ఉండాలి. మళ్ళీ మళ్ళీ రాకూడదు. ఒక్కసారి రావాలంటే తప్పితే మళ్ళీ మళ్ళీ రాకూడదు అనమాట. సో ప్రివెన్షన్ చేయడానికి కూడా హోమియోపతి చాలా బాగా హెల్ప్ చేస్తుంది బార్తోలిన్ యాబ్సెస్లో కానీ, బార్తోలిన్ సిస్ట్లో కానీ. సో ప్రివెన్షన్ ఎంత ఉంటుందంటే ఆల్మోస్ట్ 95% మందికి ఒక్కసారి ట్రీట్ చేస్తే మళ్ళీ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ. సో బట్ 5% మందికి రికవర్ అవుతుంది. అది ఎలా వస్తుందని చెప్తాను నేను. Next relief. చాలామంది ఏంటంటే సివియర్ పెయిన్తో వస్తారు. పెయిన్ ఎలా ఉంటుందంటే వాళ్ళు డిస్క్రైబ్ చేసేటప్పుడు కొంతమంది విమెన్ ఏం చేస్తారంటే, సార్ మాకు సూసైడ్ చేసుకోవాలని ఉంటుంది, అంత పెయిన్ ఉంది, మేము కూర్చోలేకపోతున్నాం, పడుకోలేకపోతున్నాం, నిల్చుకోలేకపోతున్నాం, అంత టెండర్నెస్ ఉంది, సివియర్ పెయిన్ టెండర్నెస్ ఉందంటే ఆ పెయిన్ని కూడా ఇమ్మీడియట్గా తగ్గిస్తుంది హోమియోపతి యూజ్ చేసి. అందుకే homeopathy can prevent, cure, relieve Bartholin cyst. Next వచ్చి చాలా ఇంపార్టెంట్ సేఫ్. మనం వాడే మెడిసిన్స్ మనకు వేరే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయదు. Homeopathy is the safest medicine. హోమియోపతిలో 99.99% ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అనమాట. ఎవరో కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. నేను థౌజండ్స్ ఆఫ్ కేసెస్ ట్రీట్ చేశాను. ఆ థౌజండ్స్ ఆఫ్ కేసెస్లో ఒకరికో ఇద్దరికో సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అవి కూడా సివియర్ సైడ్ ఎఫెక్ట్స్ కాదు. ఎప్పుడైతే మనం మెడిసిన్ చేంజ్ చేస్తామో, లేకపోతే మెడిసిన్ డోస్ పెంచడం కానీ తగ్గించడం కానీ చేస్తామో ఆ సైడ్ ఎఫెక్ట్స్ కూడా పోతాయి. Homeopathy is almost 100% safe అని చెప్పచ్చు అనమాట. ఎఫెక్టివ్, ఎంత ఎఫెక్టివ్? నా దగ్గరకు ఒక 100 మంది పేషెంట్స్ వచ్చారనుకోండి, ఓకే, ఎంతమందికి సక్సెస్ రేట్ ఉంటుంది?
ఆల్మోస్ట్ 95% ఆఫ్ the పీపుల్కి కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ రాదనమాట. సో అంత సక్సెస్ రేట్ ఉంటుంది. బట్ ఇంకో 5% ఆఫ్ the పేషెంట్స్కి ఏమవుతుందంటే మెడిసిన్ తీసుకున్న రోజులు బాగానే ఉంటుంది, మెడిసిన్ స్టాప్ చేసిన వెంటనే మళ్ళీ వస్తుంది అనమాట. కొంతమందికి ఏమవుతుందంటే కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది, మేబీ 5 ఇయర్స్కి లేకపోతే 2 ఇయర్స్కి, 1 ఇయర్కి, 6 మంత్స్కి, 3 మంత్స్కి మళ్ళీ వస్తుంది. అది ఓన్లీ 5% ఆఫ్ the పీపుల్కి మాత్రమే అంతే. బట్ ఇటువంటి వాళ్ళు క్రానిక్గా తీసుకోవాల్సి వస్తుంది. అది తీసుకున్నా కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇంకోటి ఏంటంటే ఇంతవరకు నా దగ్గరకు వచ్చిన ఏ పేషెంట్ సర్జరీకి వెళ్ళలేదు. సర్జరీకి ఎందుకు వెళ్ళలేదంటే హోమియోపతితోనే ట్రీట్ చేసాము. ఒకరు ఇద్దరు సర్జరీకి వెళ్ళారు. అది ఏంటంటే ఆ గైనకాలజిస్ట్ మాట విని భయపడి వెళ్ళారు తప్పితే నార్మల్గా సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం అనేది రానే రాదన్నమాట. ఇంకోటి టైమ్లీ. హోమియోపతికి చాలామందికి అపోహ ఉంది, ఏమంటారు హోమియోపతి స్లోగా పనిచేస్తుంది అంటే. నో, హోమియోపతి చాలా క్విక్గా పనిచేస్తుంది. ఎప్పుడైతే మీకు పెయిన్ కానీ, రెడ్నెస్ కానీ, స్వెల్లింగ్ కానీ, ఎంత పెయిన్ ఉంటుందంటే సూసైడ్ చేసుకోవాలని ట్రై చేస్తారు, అట్లాంటి విమెన్ కూడా వస్తారు. వాళ్ళల్లో కూడా పెయిన్ ఇమ్మీడియట్గా తగ్గించేసి సో హెల్ప్ చేసే హోమియోపతి అన్నమాట. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి హోమియోపతిని ప్రతి ఒక్కరూ బార్తోలిన్ సిస్ట్కి వాడడం అనేది చాలా ఇంపార్టెంట్. మెయిన్గా కంప్లీట్ క్యూర్ కావడానికి, ప్రివెంట్ కావడానికి, అదేవిధంగా సేఫ్, ఎఫెక్టివ్, టైమ్లీ అనమాట. ఇన్ని క్యారెక్టర్స్ హోమియోపతి మీకు ఇస్తుంది కాబట్టి homeopathy is the best treatment for Bartholin cyst or Bartholin abscess. మన దగ్గర రెండు టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఒకటి online consultation, in person consultation. Online consultation అంటే మీరు ప్రపంచంలో ఎక్కడున్నా, సో మీరు ఆడియో కాల్ కానీ వీడియో కాల్ కానీ చేయొచ్చు. మాతో చేసి మాట్లాడండి. మాట్లాడిన తర్వాత మీరు ఆల్రెడీ మీకు లోకల్గా ఎవరైనా గైనకాలజిస్ట్ చూపించుకొని ఏమైనా రిపోర్ట్స్ ఉంటే మాకు పంపించండి. ఇంకేమైనా రిపోర్ట్స్ అయితే మీరు లోకల్గానే చేయించుకొని మాకు పంపించచ్చు. సో ఆ రిపోర్ట్స్ని బట్టి మేము మీకు మెడిసిన్స్ ఇంటికే షిఫ్ట్ చేస్తాం అనమాట. ప్రపంచంలో ఎక్కడున్నా, సో యూఎస్ కానీ, యూకే కానీ, ఫ్రాన్స్, జపాన్, జర్మనీ ఎక్కడన్నా ఉండండి, ఎక్సెప్ట్ పాకిస్తాన్ మనం అన్ని కంట్రీస్కి మెడిసిన్ పంపించచ్చు. పాకిస్తాన్కి మాత్రం పంపించలేము. సో ఇండియా అయితే మీకు 3 to 4 డేస్లో మ్యాక్సిమం, టౌన్స్ కానీ సిటీస్ అయితే 3 డేస్లో వస్తాయి. ఏదైనా రూరల్ ఏరియా అయితే 1 డే ఎక్స్ట్రా పడుతుంది, 4 డేస్ అవుతుంది అనమాట. యూఎస్ అయితే 4 వర్కింగ్ డేస్లో మనం యూఎస్కి మెడిసిన్ షిఫ్ట్ చేయొచ్చు. యూఎస్ కాకుండా ఇంకా వేరే ఏ కంట్రీ అయినా 5 బిజినెస్ డేస్ అవుతుంది అనమాట. అదేవిధంగా మీరు ఇన్ పర్సన్ రావాలి అంటే మీ నియరెస్ట్ బ్రాంచ్ గురించి ఎంక్వైరీ చేసి అక్కడ డైరెక్ట్గా వచ్చి మా డాక్టర్స్తో చూపించచ్చు. మా doctors are the best doctors in the field of homeopathy. Next, మీరు మమ్మల్ని ఎలా కన్సల్ట్ కావాలి? సో ఇది మా ఫోన్ నెంబర్, +91 అనేది country code, India country code. So 7997101303కి call చేయండి, WhatsApp చేయండి. So you will get all the details. అంతేకాకుండా www.fidicus.comలో రీచ్ అవుట్ అయితే మా వర్క్ అంతా మీరు అక్కడ చూడొచ్చు. మీరు అక్కడి నుంచి కూడా అపాయింట్మెంట్ అనేది తీసు. నెక్స్ట్, మీకు చాలా హోమియోపతి క్లినిక్స్ ఉన్నాయి. ఈ కాలంలో అయితే ప్రతి ఒక్క స్ట్రీట్లో, ప్రతి ఒక్క గల్లీలో ఒకటో రెండో హోమియోపతి క్లినిక్స్ ఉన్నాయి. Why you have to consider Fidicus homeopathy? Because Fidicus homeopathy you have the highest chance of health. So ఏంటి హైయెస్ట్ ఛాన్స్ ఆఫ్ హెల్త్ అంటే హైయెస్ట్ సక్సెస్ రేట్. మీరు ఏ కార్పొరేట్ హాస్పిటల్ కానీ కార్పొరేట్ ఇండివిజువల్ హోమియోపతి డాక్టర్తో కంపేర్ చేసినా we have the highest success rate for homeopathy. అంతేకాకుండా ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే మీ పర్టికులర్ ఏజ్ని బట్టి, మీ పర్టికులర్ కండిషన్ని బట్టి మీకున్న ఆల్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ మీ ముందు పెడతాం. సో మీరు దాంట్లో నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. సో దాని మీనింగ్ ఏంటంటే బ్లాక్ అండ్ వైట్ ఇన్ఫర్మేషన్ ఇస్తామన్నమాట. సో మీకు దాచిపెట్టడము, కొంచెం ఇన్ఫర్మేషన్ చెప్పి చెప్పకుండా ఉండడం అలా ఏముండదు, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాం. So we are completely transparent. అంతేకాకుండా పర్సనల్ కేర్. ఈ కాలంలో ఏమవుతుంది, మీరు ఫోన్ చేస్తే ఏదో ఐవీఆర్కో ఐడబ్ల్యూఆర్కో అది నొక్కండి ఇది నొక్కండి అని చెప్తూ ఉంటారు అన్నమాట. అలా ఉండదు. మేము ఎంత మాన్యువల్ ప్రాసెస్, పేషెంట్తో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు ఎంత మాన్యువల్గా వీలవుతుందో అంత మాన్యువల్ ప్రాసెస్ పెట్టాము. మా దగ్గర నుంచి ఆటోమేటిక్ మెసేజెస్ కానీ ఆటోమేటిక్ కాల్ రికార్డింగ్స్ కానీ చాలా తక్కువ ఉంటాయి. అసలు పేషెంట్స్ ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు అయితే ఆల్మోస్ట్ ఉండవు. సో మీరు ఏంటంటే డైరెక్ట్గా కస్టమర్ కేర్ కానీ ఈ నెంబర్కి ఫోన్ చేసి డైరెక్ట్గా మాట్లాడచ్చు. సో మా డాక్టర్స్ కానీ మా స్టాఫ్ కానీ ఎలా ట్రైన్ చేశారంటే మిమ్మల్ని పర్సనల్గా ఐడెంటిఫై చేసి మీరు కాల్ చేసిన వెంటనే మీ హిస్టరీ అంతా వాళ్ళ దగ్గర ఉంటుందన్నమాట. ఓకే, అంత పర్సనల్ కేర్ తీసుకుంటాం. That's the reason you have to consider Fidicus Homeopathy for Bartholin cyst. Thank you.
Fidicus Homeopathy.